CTET 2026 ఫిబ్రవరి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే నవంబర్ 27 నుంచి డిసెంబర్ 18 వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. నైట్ 11:59 వరకు కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి 2026 ఫిబ్రవరి 8న కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు సండే రోజు ఉంటుంది. సండే రోజే మనకు పేపర్ 1 ఉంటుంది, పేపర్ 2 ఉంటుంది. పేపర్ 2 మార్నింగ్ ఉంటుంది, పేపర్ 1 ఆఫ్టర్నూన్ ఉంటుంది. మార్నింగ్ షిఫ్ట్ వచ్చి 9:30 AM to 12 noon వరకు ఉంటుంది. మనకు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వచ్చి 2:30 PM to 5 PM వరకు ఉంటుంది. మార్నింగ్ షిఫ్ట్ 2.5 అవర్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ 2.5 అవర్స్ ఉంటుంది. మనకు ఎగ్జామ్ ఫీజు చూసుకుంటే general and OBC non criminal అయితే పేపర్ 1 లేదా పేపర్ 2 సంబంధించి 1000 రూపీస్, బోత్ పేపర్ అయితే 1200 రూపీస్ ఉంటుంది. SC ST different abled person అయితే పేపర్ 1 లేదా పేపర్ 2కి 500 ఉంటుంది, బోత్ పేపర్ అయితే 600 రూపీస్ ఉంటుంది. సో మనకు పేపర్ 1 సంబంధించుకుంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ వస్తాయి. మనకు 150 క్వశ్చన్స్ గాను 150 మార్క్స్ ఉంటుంది. ఇందులో మనకు సిలబస్ చూసుకుంటే పేపర్ 1కు child development and pedagogy 30 questions 30 marks, mathematics 30 questions 30 marks ఉంటుంది. Environmental studies 30 questions 30 marks, language 1 సంబంధించి 30 questions 30 marks. Language 1 అనేది తెలుగు రాష్ట్రంలో అయితే తెలుగు ఉంటుంది. సో కొంతమందికి వేరే లాంగ్వేజ్ కూడా ఉండొచ్చు. లాంగ్వేజ్ 2 అయితే మనకు 30 క్వశ్చన్స్ 30 మార్క్స్ ఇంగ్లీష్ ఉంటుంది. సో మొత్తం 150 questions 150 marks, 2.5 hours అయితే టైం ఇవ్వడం జరుగుతుంది. ఇది పేపర్ 1 మనకు ఆఫ్టర్నూన్ సెషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో పేపర్ 2 సంబంధించి చూసుకుంటే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగికి సంబంధించి 30 questions 30 marks, mathematics and science సంబంధించి 60 క్వశ్చన్స్ 60 మార్క్స్. సోషల్ వాళ్ళకైతే సోషల్ స్టడీస్ లేదా సోషల్ సైన్స్ ఉంటుంది, 60 క్వశ్చన్స్ 60 మార్క్స్. అదే లాంగ్వేజ్ 1 సంబంధించి తెలుగు రాష్ట్రాలు అయితే తెలుగు ఉంటుంది, మనకు 30 క్వశ్చన్స్కు 30 మార్క్స్. లాంగ్వేజ్ 2 సంబంధించి ఇంగ్లీష్ ఉంటుంది, 30 క్వశ్చన్స్కు 30 మార్క్స్. మొత్తం 150 క్వశ్చన్స్కు 150 మార్క్స్ ఉంటుంది. సో మనకు ఎగ్జామ్ వచ్చి 2.5 అవర్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మోడ్ ఆఫ్ ఎగ్జామ్ అయితే మనకు ఓన్లీ బైలింగ్వల్ ఉంటుందంటే చూసుకోవచ్చు, హిందీ లేదా ఇంగ్లీష్లో ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు లాంగ్వేజ్ 1 లేదా లాంగ్వేజ్ 2లో మనం ఏ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ లాంగ్వేజ్కి సంబంధించి మాత్రమే రావడం జరుగుతుంది. సో మిగతా మొత్తం హిందీ లేదా ఇంగ్లీష్లో ఉంటుంది. సో మనకు ఇంగ్లీష్లో అని చెప్పి గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. సో మనకు తెలుగు లాంగ్వేజ్ ఉంటుందని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. సో తెలుగులో అయితే అవకాశం లేదు. సో మనకు సీటెట్కి సంబంధించి వాల్యూ తీసుకుంటే ఇదైతే లైఫ్ లాంగ్ ఉంటుంది, ఒకసారి క్వాలిఫై అయితే సరిపోతుంది. సో సిలబస్ సంబంధించిన టాపిక్స్ అయితే మన టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి డీటెయిల్గా అయితే చూసుకోండి. ఎందుకంటే మనకు సిలబస్ సంబంధించి ఎక్స్ప్లెనేషన్ చేస్తే లెంత్ అవుతుంది కాబట్టి సో ఒకసారి అయితే టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్ చూసుకోండి. సో మనకు OMR based కాబట్టి సో మనకు ఎగ్జామ్ రాసేటప్పుడు కేర్ఫుల్గా బబుల్స్ చేసే ప్రయత్నం చేయాలి. సో మనకు CBT mode లేదు, బబుల్స్ కనుక క్లారిటీ లేకపోతే స్కానింగ్లో మనకు పోయే అవకాశం ఉంటుంది. సో తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించుకుంటే గుంటూరు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం ఎగ్జామ్ సెంటర్ ఉంది. అదేవిధంగా తెలంగాణలో అయితే హైదరాబాద్ మరియు వరంగల్ సెంటర్ ఇవ్వడం జరిగింది. సో మనకు డాక్యుమెంట్స్ అయితే కొన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకు సిగ్నేచర్ ఒకటి, ఫోటో ఒకటి అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది JPG ఫార్మాట్లో ఉండాలి.
Photo 10 KB to 100 KB మధ్యలో ఉండాలి. సిగ్నేచర్ వచ్చి 3 KB to 30 KB మధ్యలో ఉండాలి. ఇది మనకు సీటెట్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. దీనికి సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ కూడా విద్యా ఉద్యోగ సమాచారం వస్తుంది. అక్కడ కూడా మీకు డైలీ అప్డేట్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఇలాంటి అప్డేట్ సమాచారం కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.